అంతరిక్షం నుంచి వెలువడే ప్రమాదకర సౌర రేడియేషన్ని భూమి అధికంగా గ్రహిస్తోందని, ఇది పెనుముప్పునకు దారితీస్తుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. సౌర రేడియేషన్ని భూమి గ్రహించడం ద్వారా వాతావరణంలో మార్పులు, విపత్తులు సంభవిస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. nasa తాజా డేటాను విశ్లేషించి పౌర రేడియేషన్ గురించి వారు కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు డేటాను పరిగణలోకి తీసుకున్న శాస్త్రవేత్తలు ఈ విషయాలను తెలిపారు. రేడియేషన్ను భూమి గ్రహించటం సంవత్సరమంతా ఒకే తీరుగా లేదని, కొన్నిసార్లు ఎక్కువ, మరికొన్నిసార్లు తక్కువ స్థాయిలో నమోదైనట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరి, మార్చి, డిసెంబర్లో అత్యధికంగా సోలార్ రేడియేషన్ను భూమి గ్రహించిందని వెల్లడించారు. గత ఏడాది జనవరిలో స్వల్పంగా పెరిగిన రేడియేషన్ ఫిబ్రవరిలో చదరపు మీటరుకు మూడు పాయింట్ తొమ్మిది వాట్లు, మార్చిలో చదరపు మీటరుకు ఆరు పాయింట్ రెండు వాట్లుగా నమోదైందని తెలియజేశారు. రెండు వేల సంవత్సరం నాటి గణాంకాలతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో సౌర రేడియేషన్కు భూమి గ్రహించడం ఎన్నో రెట్లు పెరిగినట్లు తేల్చారు. ఇది ఇంకా పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. దీనివల్ల భూగోళంపై శక్తి సమతుల్యతల్లో మార్పులు వస్తున్నట్లు పరిశోధకులు వెల్లడించారు. ఇదంతా భూ వాతావరణంలో ఉష్ణోగ్రతల పెరుగుదల, వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తులు, మంచు కరిగిపోవటం, సముద్ర మట్టాలు పెరుగుదల వంటి పరిణామాలకు దారితీస్తున్నట్లు స్పష్టం చేశారు.